ఈరోజు ఏదైతే జగన్ అవినీతికి, జగన్ అసత్యాలకు పుట్టినటువంటి దినపత్రిక పోలవరంపై ప్రతి నిత్యం కూడా విషం కుమ్మరిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ప్రతి నిత్యం పోలవరంపై అసత్యాలను ప్రచురిస్తూ అడ్డగోలు రాతలు ఏవైతే రాస్తూ ఉందో మరి వేళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల జగన్ పాలనలో విధ్వంసానికి బలైనటువంటి పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పునర్నిర్మాణానికి శ్రీకారం చుడుతూ ఉంటే తట్టుకోలేనిటువంటి, సహించలేనిటువంటి మనస్తత్వంతో ఇటువంటి విషపు రాతలు, విషపు బీజాలు ఈరోజు వారి యొక్క అవినీతి అసత్య పుట్టిక దినపత్రిక మరి నాటుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ప్రతిరోజు కూడా పోలవరం ఒక బ్యారేజీ, పోలవరానికి మరొక ద్రోహం, పోలవరానికి ఊరి అని ఇట్లా ఏదైతే ఈ యొక్క అవినీతి పత్రిక, అసత్యాల పత్రిక ఏదైతే ప్రచురిస్తూ ఉందో, నేను ఏదైతే మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా చాలా క్లియర్గా నేను మెన్షన్ చేశా. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాలనా కాలంలో ఎక్కడైనా పోలవరానికి సంబంధించి ఫేజ్ వన్ అని కానీ, ఫేజ్ టూ అని కానీ, పోలవరానికి సంబంధించి forty one point one five meters, పోలవరానికి సంబంధించి forty five point seven two meters అని ఎక్కడైనా డిజైన్స్లో కానీ, లేఖల్లో కానీ, ఏదైతే మరి ఈ యొక్క ఎస్టిమేట్స్ కానీ, రికార్డ్స్లో కానీ, మినిట్స్లో కానీ ఎక్కడైనా ఐదు సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఎక్కడైనా ఒక్కసారంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లు కానీ ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు, తోక ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా క్లియర్గా ఈవేళ నేను చెప్పడం కాదు, ఈవేళ రికార్డ్స్ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పీపీఏ, సిడబ్ల్యూసి రికార్డ్స్ ఉన్నాయి. చాలా క్లియర్గా రికార్డ్స్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిది అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా క్లియర్గా ఏదైతే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఏసీ ఆ రోజు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేటువంటి ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి.
దీన్ని బేస్ చేసుకునే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే రెండు వేల ఇరవైలో ఆ రోజు కూడా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ కూడా ఆమోదించింది. అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమోదించినటువంటి టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్నే ఆర్సీసీ కూడా మళ్ళీ నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకి, అంటే ఏదైతే ఆ కుడి కాలువ ఎడమ కాలువ యొక్క నీటి సామర్థ్యాన్ని తగ్గించి తద్వారా నలభై ఏడు వేల ఆరు వందల పదిహేడు కోట్లకు ఆ రోజు ఆమోదించినటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా phase one, phase two, forty one, forty five అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, చాలా క్లియర్గా ఏదైతే సమాచార హక్కు చట్టం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మరి ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూసాం. చాలా క్లియర్గా ఏదైతే ప్రతి నిత్యం ఆ వైఎస్ఆర్సిపి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఆయన పాత ఇరిగేషన్ శాఖ ఎక్స్ మాజీ మంత్రులు కానీ ఏదైతే పోలవరం ఎత్తు తగ్గించేస్తున్నారని అంటూ ఏదైతే విష ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో, ఏదైతే మొసలి కన్నీరు ఏదైతే కారుస్తూ ఉన్నారో, మరి వారికి పీపీఏ ఇచ్చినటువంటి వివరణ, పీపీఏ ఇచ్చినటువంటి సమాధానం వాళ్ళకి చెంపదెబ్బ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఇచ్చినటువంటి సమాధానంలో వాళ్ళు ఆన్సర్ చేశారు. ఏదైతే పోలవరానికి సంబంధించి ఫేజ్ వన్ అని చెప్పి forty one point one five meters అనేది రెండు వేల ఇరవై ఒకటి జగన్ ప్రభుత్వంలోనే బీజం పడింది, బీజం వేసింది కూడా మరి యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి ఆ యొక్క సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. అందులో ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి forty five point seven two ఎత్తు కాకుండా forty one point one five meters ఎత్తుకే నీళ్లు నిలబెట్టడం అనేటువంటి ప్రతిపాదన మరి ఏదైతే ఉందో మరి అది పంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ యొక్క ఆన్సరు మరి పీపీఏ ఇచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా ఆ రోజు జగన్ ప్రభుత్వమే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి ప్రధాన డ్యాంలో మరి ఎత్తుకు నీటి నిల్వ పరిమితం చేయడం అనేది నిర్ణయం, ప్రతిపాదన కూడా తీసుకున్నది కూడా జగన్ ప్రభుత్వమే అని చాలా క్లియర్గా ఏదైతే ఆ యొక్క పీపీఏ ఆ యొక్క రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో సమాధానం చాలా క్లియర్గా ఇవ్వడమే కాదు, దానికి సంబంధించినటువంటి ఏవైతే పేపర్ డాక్యుమెంట్స్ అంటే డిసెంబర్ ఇరవై ఒకటి, జనవరి ఇరవై రెండు, మే ఇరవై మూడు, జూన్ ఇరవై మూడు, జూలై ఇరవై మూడు, ఆగస్ట్ ఇరవై మూడు నందు జరిగినటువంటి ఉత్తర ప్రతులు అంటే ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి ఆ రోజు పీపీఏ కానీ సిడబ్ల్యూసీ కానీ ఏదైతే ఫస్ట్ ఫేజ్ కింద నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాకు నిధులు ఇస్తే మాకు ఈ ప్రయోజనాలు కలుగుతాయని ఆ రోజు మరి జగన్ ప్రభుత్వమే మరి ప్రతిపాదన చేసింది అనేటువంటి విషయాన్ని, ఈ నిర్ణయం తీసుకుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి మనకు సమాధానం ఇచ్చారని అంటే చాలా క్లియర్గా అబద్ధాల బ్రతుకుకి మరి ఒక అక్షర రూపం వాళ్ళ అవినీతి పత్రిక అనేటువంటి విషయం మరొక్కసారి మనందరికీ కూడా తెలిసిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొక విషయపు ఆరోపణ కూడా వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆ రోజు కేంద్ర క్యాబినెట్ మరి యొక్క పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు నిధులను పోలవరం ప్రాజెక్టుకి ఆమోదిస్తూ అందులో forty one point one five మీటర్స్కి ఈ యొక్క పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు, ఇందులో ఫస్ట్ ఫేజ్ అనేది లేదు. ఆ రకంగా ఆమోదించినప్పుడు కేంద్ర మంత్రి దాన్ని వ్యతిరేకించలేదు అని వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఏవైతే చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే క్యాబినెట్కి ఆ నిర్ణయాలు ఆమోదించేటప్పుడు దానికి ముందుగా ఆ క్యాబినెట్ అప్రూవల్ కావాలని అంటే ముందుగా పిఐబి అంటే ఏదైతే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఏదైతే ఉందో అది ఆమోదిస్తుంది, అది అందరికీ తెలుస్తున్నటువంటి విషయం. ఆ రకంగా ఏదైతే క్యాబినెట్కి వచ్చేటువంటి ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయల నిధుల శాంక్షన్ ఆమోదం ఏదైతే ఉందో మరి గత ప్రభుత్వంలో అంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండగానే మరి రెండు ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు ఏదైతే మరి పిఐబి మీటింగ్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు ఆ రోజు జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన హయాంలోనే ఆ రోజు మరి ఎక్కడ కూడా మళ్ళీ ఫస్ట్ పేజ్ అని లేకుండా అందులో forty one point one five మీటర్స్కు revised cost పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లనే ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఏదైతే పిఐబిలో ఆమోదించడం జరిగింది. ఆ పిఐబి ఏదైతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమోదించడం ఏదైతే జరిగిందో అదే క్యాబినెట్కి వస్తుంది, అదే క్యాబినెట్ ఆమోదించడం జరిగింది.
మరి దీనికి ఈవేళ క్యాబినెట్లో మీ మంత్రి ఎందుకు వ్యతిరేకించలేదంటే, అంటే ఏ రకంగా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని, వాళ్ళు చేసినటువంటి పాపాలు ఈరోజు మాకు శాపాలుగా ఉంటే వాటిని కూడా మా మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం ఏదైతే అడుగడుగునా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడో మరి ఇవే ఒక ఉదాహరణ అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు చాలా క్లియర్గా ఏదైతే ఈ పోలవరం ఎత్తు తగ్గింపు కానీ, ఫేజ్ వన్ ఫేజ్ టూలుగా విభజన కానీ, డయాఫ్రమ్ వాల్ విధ్వంసం కానీ, ఇవన్నీ కూడా జగన్ అరాచక పాలన లోపాలు, జగన్ విధ్వంస పాలనకు మరి ఇవన్నీ కూడా నిదర్శనాలు అనేటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజం అవుతుందనేటువంటి పరిస్థితులు ఈవేళ జగన్మోహన్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంచేత వాస్తవాన్ని ఆయన గ్రహించి అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజం కాదు అనేటువంటి సత్యాన్ని జగన్ గమనించాలని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఆంధ్రుల జీవనాడి, ఈ రాష్ట్ర ఆర్థిక సంపదను పెరుగుదలకు ఆధార బిందువు పోలవరం ప్రాజెక్టు. అందులో కూడా ముఖ్యంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నదుల అనుసంధానం. అటువంటి ఆలోచన నదుల అనుసంధానం ఏదైతే ప్రక్రియ ఉందో దానికి పునాది పోలవరం ప్రాజెక్టు. అంచేత ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయంలో మా విధానం, మా ఆలోచనలు, మా చిత్తశుద్ధి, వజ్ర సంకల్పం ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోనూ కేంద్రంలో ఉన్నది డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టును మరి ఏదైతే forty five point seven two మీటర్స్కి నిర్మిస్తాం, ఖచ్చితంగా పోలవరం నుండి ఈ యొక్క గోదావరి వరద జలాలు అటు రాయలసీమకి ఇటు ఉత్తరాంధ్రకి తీసుకెళ్లేటువంటి బాధ్యత, నదుల అనుసంధానాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి విషయాన్ని మరి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.